B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక శ్రీకన్య థియేటర్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ సినిమా రిలీజ్ సందర్భంగా మెగా ఫ్యామిలీ అభిమాని బోయి సంతోష్ ఆధ్వర్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నూట ఎనిమిది అడుగుల కటౌట్ని భారీ క్రేన్ ద్వారా పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్య ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మెగా అభిమానులు థియేటర్ దగ్గర సందడి చేశారు. అభిమానులు పవన్ కళ్యాణ్ కటౌట్కు కొబ్బరికాయ కొట్టి హారతలు పట్టి పాలాభిషేకం చేశారు. మూడు సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ వకీల్ సాబ్ సినిమా తీయడం మాకు చాలా సంతోషంగా ఉందని, అందులో వకీల్గా యాక్ట్ చేయడం చూడాలని ఉందని అభిమానులు అన్నారు. పవన్ కళ్యాణ్ సినిమా అంటే మాకు ఒక పండగ అని అభిమానులు మీడియా ద్వారా తెలియజేశారు.
అందరికీ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఈ నూట ఎనిమిది అడుగుల కటౌట్ పెట్టడం అనేది జరిగింది. ఈ మన Indira colony power star association తరపు నుంచి బోయి సంతోష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇది చేయడం అనేది జరిగింది. అలాగే కరి నేతాజీ గారు, పల్లా మనోజ్ గారు, పల్లా వేణు గారు, పల్లా కిషోర్ గారు, రవి గారు, క్రేజీ కలెక్షన్స్ వారి సాయి మణికంఠ.
కి ప్రతి సంవత్సరం ఇలాగే ఇంకా దీనికంటే భారీగా ఏర్పాటు చేస్తాం. పవన్ కళ్యాణ్కి గాజువాకలో చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అలాగే సినిమా హిట్ అవ్వాలని గాజువాక నుంచి అందరూ ఇక్కడికి రావడం జరిగింది. పవన్ కళ్యాణ్కి గాజువాకలో చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఈ నూట ఎనిమిది అడుగుల భారీ కటౌట్ పోయి మన గాజువాకలో కుర్రోళ్ళు చాలా మంది అందరూ కష్టపడి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్కి గాజువాకలో ఫ్యాన్స్కి కొదవే లేదు.
భారీ కటౌట్లో ఏ ఫ్యాన్స్ ఏ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో పెట్టారు? పల్లా మనోజ్, పల్లా కిషోర్, బోయి సంతోష్ ఆధ్వర్యంలో జరిగింది. గాజువాక ఇందిరా కాలనీ కుర్రాళ్ళు మొత్తం దీనికి సపోర్ట్. అలాగే ఏ సినిమా వచ్చినా దీనికి డబుల్ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Star star power star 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 power star.
రికార్డుల మోత పవన్ కళ్యాణ్ పోతా.
బాబు
నా శవాన్ని నలుగురు మోసే వరకు.
అనే అనే అనే.